ఈరోజు మనం పూణే భూగర్భ మెట్రో ప్రారంభం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పూణే నగరానికి ఒక గొప్ప వరంగా భావించే కొత్త భూగర్భ మెట్రోను ప్రారంభించారు. ఈ మెట్రో ప్రారంభం పూణే నగరంలో రవాణా వ్యవస్థకు ఒక ప్రధాన మార్పు తీసుకురావడం ఖాయం. భూగర్భ మార్గం వల్ల నగరం యొక్క ట్రాఫిక్ సమస్యలు తగ్గే అవకాశం ఉంది మరియు ప్రజలు వేగంగా, సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. ఈ మెట్రో ప్రారంభం నగరాభివృద్ధి, రవాణా సౌకర్యాలు మెరుగుపరచడానికి మోడీ ప్రభుత్వం తీసుకున్న ఒక ప్రాముఖ్యమైన అడుగు. పూణేలోని ప్రధాన ప్రాంతాలను ఈ మెట్రో లైన్ కవర్ చేస్తుంది, తద్వారా పౌరుల రోజువారీ ప్రయాణానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇది నగరానికి తీసుకురాబోయే లాభాలు: ట్రాఫిక్ సమస్యల నుండి ఉపశమనం, వేగవంతమైన, సమర్థవంతమైన రవాణా, కాలుష్యం తగ్గుదల, పర్యాటకులకు మెరుగైన సౌకర్యాలు. ఈ మెట్రో ప్రారంభం పూణే నగర ప్రజల కోసం ఒక పెద్ద సానుకూల పరిణామంగా ఉంది. ట్రాఫిక్ సమస్యల నుండి ఉపశమనం. పూణే భూగర్భ మెట్రో ప్రారంభం వలన ట్రాఫిక్ సమస్యల నుండి ఉపశమనం కలగవచ్చును. ఈ మెట్రో పథకం పూణే నగరంలో రద్దీగా ఉండే రహదారులను ట్రాఫిక్ నుండి విముక్తం చేయడంలో సహాయపడుతుంది. మెట్రో వలన వ్యక్తులు ఎక్కువగా ప్రభుత్వ రవాణా సదుపాయాలను ఉపయోగించడముతో రోడ్లపై ప్రయాణించే వ్యక్తిగత వాహనాల సంఖ్య తగ్గుతుంది. దీంతో ట్రాఫిక్ సమస్యలు తగ్గి ప్రజలు వేగంగా మరియు సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరుకోవడానికి అవకాశం లభిస్తుంది. మెట్రో వలన ప్రధానంగా పీక్ అవర్స్లో వచ్చే ట్రాఫిక్ సమస్యలు గణనీయంగా తగ్గుతాయి. వేగవంతమైన, సమర్థవంతమైన రవాణా. వేగవంతమైన, సమర్థవంతమైన రవాణా పూణే భూగర్భ మెట్రో ప్రారంభంతో సాధ్యమవుతుంది. ఈ మెట్రో రవాణా విధానం ప్రజలకు వేగవంతమైన ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తుంది. ముఖ్యంగా పీక్ అవర్స్లో రోడ్లపై రద్దీని దాటకుండా మెట్రోలో వేగంగా ప్రయాణం చేయవచ్చు. సమర్థవంతమైన రవాణా సాధనంగా ఇది సమయం వృధా కాకుండా ప్రజలను త్వరగా తమ గమ్యస్థానాలకు చేరుస్తుంది. మెట్రో ట్రైన్లు సరిగ్గా సమయానుసారం నడుస్తాయి మరియు అన్ని ప్రధాన ప్రాంతాలను సమర్థవంతంగా కలుపుతాయి. ఇది ఒక నిరంతర ప్రయాణానికి అనువైన మార్గంగా నిలుస్తుంది. తద్వారా రవాణా వ్యవస్థపై ఆధారపడే ప్రజలకు ఇది పెద్ద సౌలభ్యంగా ఉంటుంది. కాలుష్యం తగ్గుదల. కాలుష్యం తగ్గుదల పూణే భూగర్భ మెట్రో ప్రారంభంతో అతి ముఖ్యమైన ప్రయోజనాలలో ఒకటిగా చెప్పుకోవచ్చు.
మెట్రో రవాణా వలన వ్యక్తిగత వాహనాల వినియోగం గణనీయంగా తగ్గుతుంది. దాంతో రోడ్లపై నిత్య ప్రయాణం చేసే కార్లు, బైక్లు, ఇతర వాహనాల సంఖ్య తగ్గిపోతుంది. వాహనాల సంఖ్య తగ్గడమే కాకుండా వీటి వల్ల వెలువడే పొల్యూషన్, కాలుష్యం కూడా తగ్గుతుంది. మెట్రో వలన కార్బన్ ఉద్గారాలు తగ్గుతాయి, ఎందుకంటే మెట్రో రైళ్లు విద్యుత్పై నడుస్తాయి, ఫాసిల్ ఫ్యూల్స్పై కాకుండా. రోడ్లపై రద్దీ తగ్గిపోతుంది. దాంతో వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోయే పరిస్థితి తగ్గి ఇంధనం వినియోగం తగ్గుతుంది. మెట్రో ఎక్కువ మందిని ఒకేసారి రవాణా చేయగలదు. ఇది వ్యక్తిగత వాహనాల కంటే చాలా సమర్థవంతమైనది. ఇది పర్యావరణానికి మేలు చేస్తుంది మరియు కాలుష్యాన్ని నియంత్రించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. పర్యాటకులకు మెరుగైన సౌకర్యాలు. పర్యాటకులకు మెరుగైన సౌకర్యాలు పూణే భూగర్భ మెట్రో వల్ల కలుగుతాయి. పూణే పర్యాటక ఆహ్లాదక ప్రదేశాలు మరియు చారిత్రక కట్టడాల కోసం ప్రసిద్ధి చెందిన నగరం. భూగర్భ మెట్రో ద్వారా ఈ ప్రదేశాలకు చేరుకోవడం ఇప్పుడు మరింత సులభం అవుతుంది. తద్వారా పర్యాటకులు తక్కువ సమయంలో ఎక్కువ స్థలాలను సందర్శించవచ్చు. పర్యాటకులకు మెట్రో అందించే ప్రయోజనాలు: సులభ ప్రయాణం. ప్రధాన పర్యాటక ప్రాంతాలు మెట్రో ద్వారా సులభంగా చేరుకోవచ్చు, జామలలో వేచి ఉండాల్సిన అవసరం లేకుండా. వినియోగ సౌలభ్యం. మెట్రో టికెట్ కొనుగోలు, ప్రయాణ వివరాలు ఇవన్నీ డిజిటల్ ప్లాట్ఫామ్ల ద్వారా సులభంగా చేయవచ్చు. కాలుష్య రహిత ప్రయాణం. పర్యాటకులు పర్యావరణానికి మేలు చేసే పద్ధతిలో ప్రయాణించగలుగుతారు. సమయ సమర్థత. మెట్రో వేగవంతమైనది కాబట్టి ఒకే రోజులో ఎక్కువ ప్రదేశాలను చూసే అవకాశం ఉంటుంది. ఈ సౌకర్యాలు పూణే నగర పర్యాటక రంగం మరింత అభివృద్ధి చెందడానికి దోహదం చేస్తాయి. ఎంత ఖర్చు అయ్యింది? పూణే భూగర్భ మెట్రో నిర్మాణం కోసం సుమారు పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యింది. ఈ మెట్రో ప్రాజెక్ట్ పూణే నగర రవాణా వ్యవస్థను మెరుగుపరచడమే కాకుండా పర్యాటకులు మరియు స్థానిక ప్రజలకు సౌకర్యవంతమైన ప్రయాణ సదుపాయాలను అందిస్తుంది. మెట్రో ప్రాజెక్ట్ రెండు దశల్లో అభివృద్ధి చేయబడింది. దీనిలో భాగంగా పూణే నగరంలోని ప్రధాన ప్రాంతాలు మెట్రోతో అనుసంధానం చేయబడ్డాయి. ఇండియాలో భూగర్భ మెట్రోలు ఎన్ని ఉన్నాయి? భారతదేశంలో వివిధ నగరాల్లో భూగర్భ మెట్రో ప్రణాళికలు విస్తరించాయి. వాటిలో పలు ఇప్పటికే పనిచేస్తున్నాయి. ప్రస్తుతం భారతదేశంలో ఎనిమిది ప్రధాన నగరాలు భూగర్భ మెట్రో సౌకర్యం కలిగి ఉన్నాయి. వాటిలో ఢిల్లీ మెట్రో దేశంలోనే మొదటిది మరియు అత్యంత విస్తృతమైన మెట్రో వ్యవస్థ. ఇది రెండు సున్నా సున్నా రెండులో ప్రారంభమైంది. కోల్కత్తా మెట్రో భారత్లో మొట్టమొదటి మెట్రో రైలు వ్యవస్థ ఒకటి తొమ్మిది ఎనిమిది నాలుగులో ప్రారంభమైంది. బెంగళూరు మెట్రో, నమ్మ మెట్రో రెండు సున్నా ఒకటి ఒకటిలో ప్రారంభమైంది. హైదరాబాద్ మెట్రో రెండు సున్నా ఒకటి ఏడులో ప్రారంభమైంది.
చెన్నై మెట్రో రెండు సున్నా ఒకటి ఐదులో ప్రారంభమైంది. లక్నో మెట్రో రెండు సున్నా ఒకటి ఏడులో ప్రారంభమైంది. నాగ్పూర్ మెట్రో రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో ప్రారంభమైంది. పూణే మెట్రో రెండు సున్నా రెండు రెండులో ప్రారంభమైన కొత్త మెట్రో వ్యవస్థ. దీనిలో భూగర్భ మార్గం కూడా ఉంది. మీరు ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. ఇలాంటి మరిన్ని కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త విషయాలతో మళ్ళీ కలుద్దాం.
నగరం ఉయ్యాల పడింది, భూగర్భ మార్గం కొత్త సంతోషం చింది, వేగంగా సాగేది భవిష్యత్తు దారి, మన ప్రయాణం ఇక సులభం మాయారి.
This song celebrates the energy and excitement of Pune's underground metro, highlighting its benefits and the progress it brings to the city.